కాదు, మార్ట్స్ రావడం వల్ల ఏది విచ్చలవిడిగా మార్ట్స్ వచ్చినందువల్ల విచ్చలవిడిగా మార్ట్స్ వచ్చినాయి.
చూసావా, ఇప్పుడు నువ్వు టకటకా చెప్పేసావు.
Amazon, Best Price, Flipkart, Blinkit and Zepto, Amazon, DMart, Walmart, ఇలా మెట్రో ఇలాంటివన్నీ రావడం వల్ల వ్యాపారాలు దెబ్బతిన్నాయి.
మాట్లాడాడు మాట
ఈ వ్యాపారాలు దెబ్బతినడం వల్ల కనీసం బతుకు తెరువు ఇబ్బంది వచ్చింది. కిరాణా రంగం పూర్తిగా పడిపోయింది. ఒకప్పుడు మూల మీద కిరాణా కొట్టు ఉండేది అనేవాళ్ళు. ఆ ఇది వీధి చివరుండే కిరాణా కొట్టుకెళ్ళి ఉప్పు తెచ్చుకుందాం, పప్పు తెచ్చుకుందాం అనుకునేవాళ్ళం. ఈ రోజు ఆ కిరాణా కొట్లు మాయమైపోయే పరిస్థితి వచ్చింది. ఈ వ్యవస్థ కారణం ప్రపంచీకరణ విధానాలు, నూతన ఆర్థిక ఆర్థిక విధానాలు అమలైన దగ్గర నుంచి ఈ వ్యవస్థ ఈ విధంగా దాపురించింది. ఆ ఒకప్పుడు మిర్చి రైతు ఆత్మహత్య, పత్తి రైతు ఆత్మహత్య అన్నట్టు ఈ రోజు కిరాణా వ్యాపారుల ఆత్మహత్యలు అనని రానున్న రోజుల్లో చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా దేశీయ కిరాణా వ్యాపారులకి మా అదే ఏమంటారంటే ప్రత్యామ్నాయంగా ఏదైనా చూపించాలి ప్రభుత్వాలు. ఆ కిరాణా వ్యాపారాలని నమ్ముకొని అప్పులు చేశారు. ఆ ఇంట్లో కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఆ అప్పులు కట్టలేని స్థితి వచ్చేసింది. ప్రతిదానికి మార్ట్స్ ఆఫర్లు పెడుతున్నారు, బంపర్ ఆఫర్లు ఇస్తున్నారు. ఇరవై శాతం, యాభై శాతం ఇవన్నీ కూడా తగ్గింపు రేట్లు అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. దాదాపుగా వీకెండ్స్ వచ్చేటప్పటికి ఎనభై శాతం జనం అంతా కూడా మార్ట్స్కి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. మార్ట్స్కి, మాల్స్కి వెళ్ళడం, అక్కడ అవసరం ఉన్నవి అవసరం లేనివి అన్నిటినీ కొనుగోలు చేస్తున్నారు. కరోనా టైంలో నిజం చెప్పాలంటే స్థానిక వ్యాపారులు ఆదుకున్నారు, మార్ట్స్కి ఎవరిని రానివ్వలేదు. వీటన్నిటిని ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకొని మా అందరికీ ప్రత్యామ్నాయంగా కిరాణా వ్యాపార రంగం దెబ్బతినకుండా కాపాడండి, ప్రత్యామ్నాయ వ్యాపారం చూపించండి, లేదా మార్ట్స్లో వీటిని విలీనం చేసి ఆ మా ఏవైతే కిరాణా వ్యాపారాలు ఉన్నాయో ఆ వ్యాపార యజమానులకి ప్రత్యామ్నాయంగా మార్ట్స్లో కనీసం ఉద్యోగాలు ఏయో ఒకటి ఇప్పించండి, అప్పులకు దారి చూపించండి. పెద్ద పెద్ద కార్పొరేట్స్ అందరూ కూడా వాళ్ళ అప్పుల్ని రద్దు చేస్తున్నారు కదా, వాళ్ళందరూ అప్పులు రైట్ ఆఫ్ పేరుతోటి నిర్మలా సీతారామన్ గారు అప్పులు రద్దు చేస్తున్నప్పుడు మరి చిన్న చిన్న కిరాణా వ్యాపారాలు వాళ్ళు ఏమైపోయారు? వాళ్ళు అటు మధ్యతరగతి బ్రతుకులు బ్రతుకుతున్నారు. ఇటు కిందకి దిగలేక పైకి ఎగబాగలేక వాళ్ళ కుటుంబాల్లో ఇది ఆకలి, దరిద్రం, పీడన ఇవన్నీ కూడా వెంటాడుతున్నాయి. వీటన్నిటిని ఖచ్చితంగా కూడా ప్రభుత్వం స్వీకరించాలి, అప్పులని పరిశీలించాలి. వీటికి సం ఏం చేస్తున్నావా ఊరే?
ఆడ రికార్డు తీసేసి.